ఫ్యాన్ పార్టీ టార్గెట్గా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందా? కూటమికి దీటుగా కౌంటర్ ఇచ్చేలా జగన్ ప్లాన్ వేస్తున్నారా? అంటే అవునన్న సమాధానమే వస్తుంది. ఏపీలో రాజకీయాలు రంజుగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం వైసీపీల మధ్య లిక్కర్ మంటలు ఎగిసిపడుతున్నాయి. విజయసాయిరెడ్డిని పార్టీలోకి తెచ్చేందుకు జగన్ ప్రయత్నిస్తుండగా సిట్ మరోసారి నోటీసులు ఇవ్వడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. మరి వైసీపీలోకి విజయసాయిరెడ్డి తిరిగి వస్తారా? ఏపీలో లిక్కర్ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుంది? Let's watch.
AP రాజకీయాల్లో ట్విస్టుల మీద ట్విస్టులు. వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం వ్యూహాలు. ధీటుగా బదిలించేందుకు జగన్ ప్రణాళికలు. విజయసాయిరెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు. ఏపీ రాజకీయాల్లో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. అటు కూటమి ప్రభుత్వం వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తోంది. మరోవైపు మాజీ సీఎం జగన్ కూటమికి కౌంటర్గా కొత్త కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ వీడిన మాజీ నేత విజయసాయిరెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు తెరమీదికి వస్తున్నాయి. సాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి రావాలని జగన్ ఆహ్వానించినట్లు వైసీపీ నేతల సమాచారం. ఇదే సమయంలో సాయిరెడ్డికి తిరిగి సిట్ నోటీసులు జారీ చేసింది. దీంతో రాజకీయం కీలక మలుపు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ఒక్కొక్కరి ప్రమేయంపై ఆరా తీస్తున్నారు. మాజీ వైసీపీ నేత విజయసాయిరెడ్డికి సిట్ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. జూలై 12న సిట్ కార్యాలయంలో జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇప్పటికే రెండుసార్లు విజయసాయిరెడ్డిని సిట్ అధికారులు విచారించారు. గత విచారణ టైంలో విజయసాయి సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ అక్రమాల్లో ప్రధాన సూత్రధారి కేసిరెడ్డి రాజశేఖరరెడ్డి అని ఆరోపించారు. తన సమక్షంలోనే 3 సార్లు మద్యం పాలసీపై సిట్టింగ్లు జరిగాయని, కానీ ఈ పాలసీతో తనకు సంబంధం లేదని చెప్పారు. ఇక ఇప్పుడు రెండోసారి సిట్ నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. పార్టీ వీడిన సాయిరెడ్డిని తిరిగి వైసీపీలోకి రావాలని జగన్ నుంచి ఆహ్వానం అందినట్లు వైసీపీ నేతల్లో ప్రచారం సాగుతోంది. వైఎస్ కుటుంబంతో తొలి నుంచి సన్నిహితంగా ఉన్న సాయిరెడ్డి జగన్ పార్టీ ఏర్పాటు నుంచి కీలకంగా మారారు. జగన్తో పాటుగా జైలుకి వెళ్లారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించారు. ఢిల్లీ, ఏపీ మధ్య అనుసంధానకర్తగా వ్యవహరించారు. 2024 ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ పరాజయం తర్వాత వరుసగా చోటు చేసుకున్న పరిణామాలతో సాయిరెడ్డి మనస్తాపానికి గురయ్యారు. వైసీపీని వీడడంతో పాటుగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నట్లుగా ప్రకటించారు. కాగా సాయిరెడ్డి బీజేపీలోకి వెళ్తారని ఒక దశలో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది.
విజయసాయిరెడ్డి తిరిగి త్వరలోనే జగన్తో కలుస్తారని వైసీపీలో ప్రచారం సాగుతోంది. సాయిరెడ్డి పార్టీ వీడడం, రాజ్యసభకు రాజీనామా చేయడంపైన జగన్ సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా సాయిరెడ్డి తాను జగన్కు నష్టం చేసే పనులు చేయనని క్లారిటీ ఇచ్చారు. కూటమిలో సాయిరెడ్డి ఎంట్రీకి ముఖ్య నేతలు అడ్డుపడినట్లుగా ప్రచారం ఉంది. సాయిరెడ్డి విచారణలకు హాజరైన వేళ చేసిన కామెంట్స్ వైసీపీలో పెద్ద ఎత్తున చర్చకు కారణమయ్యాయి. అయితే ఆ తర్వాత సాయిరెడ్డి ట్వీట్ల ద్వారా పలు అంశాలలో తన అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. అటు వైసీపీ నేతలు సాయిరెడ్డిపైన ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. ఈ సమయంలో సాయిరెడ్డి మరోసారి లిక్కర్ కేసులో సిట్టు ముందుకు వస్తుండడం రాజకీయంగా ఉత్కంఠ పెంచుతోంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో విజయసాయిరెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి విజయసాయి వైసీపీలో తిరిగి చేరుతారా? లిక్కర్ కేసులో కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనేది వేచి చూడాలి.